అయితే మా చెరువుని 2 పార్ట్లకి 3 పార్ట్లకి నేను బాటమే తీసేస్తానండి. 2 పార్ట్లకి 3 పార్ట్లకి కదా. అయినా మరి తీసేసిన తర్వాత మరి కొత్తగా వేసిన దాని కూడా మరి వస్తుంది కదా. మరి
20 రోజుల్లో మన వైట్ గట్ వస్తుందండి. మన బాటం శుభ్రం చేసి కొత్త ట్యాంక్ మన బాటం శుభ్రం చేసి వేసాం. బాటం శుభ్రం చేసి వేసినా కానీ వేసినటువంటి మేత అనేటువంటిది వేస్ట్ అవుతుంది, ప్లాంక్టన్ అనేటువంటిది క్రాష్ అవుతుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే చూడండి, గాలులు వీస్తూ ఉంటాయి. గాలులు వీసినప్పుడు చెరువు మీద గట్టు మీద ఉండేటువంటి మట్టి రేణువులు కానీ ఆకులు కానీ గడ్డి పట్టలు కానీ చెరువులో పడి కుళ్ళిపోతూ ఉంటాయి. అలాగే చెరువు చుట్టూ చుట్టూ చెట్లు కూడా ఉంటాయి. ఇవన్నీ పడిపోయినప్పుడు ఏమవుతుంది, కింద బాటం వెళ్ళిపోయి బాటం అనేటువంటిది పాడైపోతుంది. మనం ఎంత శుభ్రంగా చేసినా సిమెంట్ చేసినా కానీ ఇవన్నీ వండడం వల్ల ఏంటంటే స్లడ్జ్ పాడైపోతున్నారు. ఎప్పుడైతే ఇది పాడైపోయింది, ఈ పాడైపోయిన దాంట్లో విబ్రియో పెరిగినప్పుడు ఈ మట్టితో పాటు ఇవి తినడం వల్ల మళ్ళీ వైట్ గట్ అనేటువంటిది వచ్చేస్తుంది అనమాట.
ఎప్పుడు 25 రోజులకి ఎప్పుడు పెడతామండి.
మీకు విబ్రియో అనేటువంటిది 25 రోజులు కూడా కాదు, ప్రతి 7 రోజులకు ఒకసారి పెట్టించుకోవాలి. నేను విబ్రియో గురించి చెప్తాను ఇదండి. అందుకని మనం ట్యాంక్ ఎంత శుభ్రం చేసినా కానీ ఎందుకు మరలా మనకి వైట్ గట్ వచ్చేస్తుంది కారణం ఏంటంటే వేసినటువంటి మేత ఓవర్ ఫీడ్ అవడము, మేత వేస్ట్ అవడము, ప్లాంక్టాన్ క్రాష్ అవడము. ప్లాంక్టాన్ క్రాష్ అవడం అనేటువంటి మన చేతుల్లో లేదు. ఒక్కోసారి ఇంకొకటి ఏంటంటే మనం అనవసరంగా శానిటైజర్స్ వాడుతూ ఉంటాం. శానిటైజర్స్ అనేటువంటివి చెరువు వెయ్యి స్టాకింగ్ చేయకముందు హార్వెస్ట్ చేసిన తర్వాత మాత్రమే మనము శానిటైజర్స్ వాడాలి. శానిటైజర్స్ అంటే ఇప్పుడు ప్రస్తుతం తెలియనటువంటి వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకనంటే మన కోవిడ్ వచ్చిన తర్వాత శానిటైజర్స్ అనేటువంటి మనం కొనుక్కుని తెచ్చుకున్నాం. శానిటైజర్స్ ఏం చేసేటువంటి పని ఏంటంటే మన చేతులకు రాసుకున్న ఏమున్నా కానీ ఏ ప్రాణి ఏకకణ జీవులు ఏమున్నా కానీ వెంటనే చంపేస్తుంది. ఇప్పుడు చెరువులో ఉన్న రైతుకి రొయ్యకి చెరువుకు ఉపయోగపడేటువంటి ప్లాంక్టాన్ని ఏం చేస్తుందంటే శానిటైజర్స్ వాడడం వల్ల చంపేస్తుంది. ఈ చనిపోయినటువంటి ప్లాంక్టాన్ మళ్ళీ ఎక్కడికి వెళ్తుంది? గోటానికి వెళ్తుంది. అమ్మోనియా నైట్రేట్. అందుకని మీరు శానిటైజర్ కొట్టిన తర్వాత చెరువు అంతా కూడా రంగు మారిపోయి చక్కటి తెల్లటి నీళ్లు కనపడుతూ ఉంటాయి. బాటం కూడా కనపడినటువంటి సందర్భాలు ఉంటాయి శానిటైజర్స్ కొట్టిన తర్వాత. సో ఇటువంటి సమస్యలు కెమికల్ శానిటైజర్స్ అవడం వల్ల, సో దీని వల్ల ఏంటంటే మనకి బాటం పాడవడం అనేటువంటి జరుగుతుంది. అందుకని శానిటైజర్స్ ఎప్పుడు కూడా రన్నింగ్ ట్యాంక్ లో ఎప్పుడు కూడా ఇవ్వకూడదు.
ఇప్పుడు మీరు మేత ఎక్కువైనా తక్కువైనా అన్నారు కదా, మేము పిల్లల తర్వాత 15 రోజులు నెట్లు కడతామండి.
మా 15 రోజులు 20 రోజుల వరకు కట్టలేదు.
15 రోజులకి నెట్లు కడతాం. నెట్లు కడితే 2 రోజులకి 3 రోజులకి నెట్లలో అలవాటు పడితే అప్పటి నుంచి క్లీన్ చేస్తాం నెట్లో.
నెట్లు క్లీన్ చేస్తాయి. ఆ నెట్లు అంటే పాలు చేసినాం కదా, ఇంకా మరి మాకు ఇంకా తగ్గినట్టు పెరిగినట్టు అక్కడ
అది కరెక్ట్, మంచి ప్రశ్న వేశారు. మీరు ఏంటంటారంటే ఇప్పుడు చెరువులో మేము 20 రోజులకి వచ్చిన తర్వాత నెట్లు కడతాం, అప్పుడే తెలుస్తుంది, అప్పుడు వరకు మాకు తెలియదు అంటారు. ఇప్పుడు ఏంటంటే మనము రొయ్యి మనం చెరువులో నైట్రేట్లు అమ్మోనియాలు పెరుగుతున్నాయా లేదా అనేటువంటిది ప్రతి 7 రోజులకు ఒకసారి టెస్ట్ చేయించుకోవాలి. నైట్రేట్లు పెరుగుతున్నాయంటే మొట్టమొదటిగా మేతలు వేస్ట్ అవుతున్నాయని అక్కడ అర్థం అవుతుంది అనమాట. మీకు అమ్మోనియా పెరుగుతుంది అంటే ప్లాంట్ క్రాష్ అయింది అనేటువంటి విషయం అర్థం అవుతుంది అనమాట. ఈ నైట్రేట్లు పెరగకోకుండా అంటే మేత వేస్ట్ అయింది అంటే నైట్రేట్లు పెరుగుతున్నాయి. నైట్రేట్లు పెరుగుతూ ఉన్నప్పుడు మనం మేతలు తగ్గించుకుంటా ఉండాలి. నైట్రేట్లు తగ్గించుకోవడానికి అంటే నైట్రేట్లకు సంబంధించినటువంటి నైట్రోస్టాప్ అనేటువంటి ప్రొడక్ట్ మ్యాట్రిక్స్ అద్భుతమైన ప్రొడక్ట్, అటువంటిది ఒక అర లీటర్ కనుక ఎకరాలు కొట్టుకుంటే నైట్రేట్స్ కంట్రోల్ అయిపోతాయి. లేదా ఉప్పు అన్నా కానీ మనం ఇచ్చుకుంటా ఉండాలి అనమాట. అంటే 7 రోజులకు వాటర్ టెస్ట్ చేయించడం వల్ల మనకి మన చెరువు యొక్క వాతావరణ పరిస్థితులు రొయ్యకి అనుకూలంగా ఉన్నాయా లేవా, నైట్రేట్లు పెరిగినాయా, అమ్మోనియాలు పెరిగినాయా తగ్గినాయా, ఈ 15 రకాలైనటువంటి నీటి ప్రమాణాలు ఎలా ఉన్నాయి, రొయ్యకి అనుకూలంగా ఉన్నాయా లేదా అనేటువంటి విషయం మనకు అర్థమవుతుంది. అందుకని వాటర్ టెస్ట్ ఖచ్చితంగా మనం చేయించుకోవాలి.
మేము కంపల్సరీ వారం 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 మేము లాభ గట్టుకు వెళ్తామండి. లాభ గట్టుకు వెళ్తే వాళ్ళ లాభం దాన్ని బట్టి మేము ఇక్కడ మేతలే కానివ్వండి ముందే కానీ వాడతాము, వాడుతూనే ఉంటాము.
వెరీ గుడ్, మంచి పని చేస్తున్నారు.
అయితే ఇప్పుడు మేతలు తింటున్నాయి, తింటామని కూడా తినేస్తున్నాయి. తినేసినప్పుడు మీకు పెంచాలి కదా, పెంచాలి. పెంచుతూ ఉంటే కూడా మరి ఇప్పుడు లైట్గా అమ్మోనియాను నైట్రేట్ పెరుగుతుంది, తినేస్తున్నాయి మరి మేతలు పెరుగుతుంది. మరి
మీకు ప్లాంట్ అని క్రాష్ అవుతుంది అన్నారు కదా, క్రాష్ అయితేనే మనకు అమ్మోనియాలు పెరుగుతాయి, నైట్రేట్లు పెరుగుతాయండి.
ప్లాంట్ క్రాష్ అయింది, క్రాష్ ప్లాంట్ క్రాష్ అయింది.
అదే ఇప్పుడు క్రాష్ దాన్ని కంట్రోల్ చేయడానికి మన చేతుల్లో లేదు, ప్రకృతి మీద ఉంది. అందుకని మీకు చెప్పాను, వెలుతురు ఎక్కువైపోయినా వెలుతురు సడన్ గా చీకటి కూడా మబ్బులు పట్టేస్తా ఉంటాయి, వెంటనే వేడి కూడా తగ్గిపోతుంది, టెంపరేచర్ తగ్గిపోతాయి, ఆక్సిజన్ లెవెల్స్ పడిపోతా ఉంటాయి. ఇవి ఎప్పుడైతే రొయ్యకి ప్రతికూలంగా ఈ ప్లాంటానికి అవి కూడా జీవులే కదా, ఇవి వాటి మీద ఆధారపడి బ్రతుకుతూ ఉంటాయి.
Matrix research foundation వారి Royye Raju toll free number 1800 123 993333కి missed call ఇచ్చి మమ్మల్ని సంప్రదించవచ్చు.